Hi friends, నా పేరు ప్రమీల. Welcome to my channel కువైట్లో తెలుగు వ్లాగ్స్. పెద్దవాళ్ళు అంటారు చూడండి, తల ప్రాణం తోక్కొచ్చిందనేసి. అలా ఈరోజు తల ప్రాణం తోక్కొచ్చిందండి నాకు. ఎలా అంటే ఈ అమ్మాయి హెడ్ బాత్ చేసుకోలేదన్నమాట. మళ్ళీ హెడ్ బాత్ చేయించి ఈ అమ్మాయి హెయిర్ అన్నీ క్లీన్ చేసేసరికి నాకు తల ప్రాణం తోక్కొచ్చిందనమాట. అదే ఇండియన్స్ అయితే కనుక ఇండియన్ పని మనుషులు చాలా బాగా కేర్ తీసుకుంటారు పిల్లల్ని. వేరే ఏ కంట్రీ వాళ్ళైనా కూడా కేర్ తీసుకోరండి. అందుకే కువైట్ వాళ్ళు మన ఇండియన్స్ని ఇష్టపడతారనమాట. వీళ్ళిద్దరిని రెడీ చేసేసిన నేను. ఈరోజు వీళ్ళకి ప్రోగ్రామ్ ఉండదు. ఏం ప్రోగ్రామ్ అంటే ఫిబ్రవరి 25, 26 వీళ్ళకు నేషనల్ డే అనమాట. అందుకే వీళ్ళకి ప్రోగ్రామ్ ఉండదు. వీళ్ళు డ్యాన్స్ చేయని వెళ్తున్నారనమాట. అందుకే వీళ్ళిద్దరిని నీట్గా రెడీ చేసి పెట్టేసినాను అనమాట. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ హెయిర్ స్టైల్ ఎలా ఉన్నాయో కామెంట్ చేసి నాకు చెప్పండి. Thank you so much అండి వాచింగ్ ఫర్ my video. నేను ఎక్కడికి వర్క్కి వెళ్ళినా కూడా నా పిల్లల్లాగే చూసుకుంటానండి కేరింగ్గా. అందుకే పిల్లలందరూ ఇష్టపడతారు నన్ను. Okay friends, thank you so much. Bye.